యూట్యూబ్ కోసం పదిహేను రోజులు తాళ్ళకి కూడా నేర్చుకుంటున్నా.
ఆ మోకు దగ్గరికి మనం తీసుకెళ్తే చిన్న హెల్ప్ అందుతే మళ్ళీ సేఫ్గా దిగొచ్చు కిందికి.
ఒక్కొక్కటి తాడు కాటమయ్య కిట్ ఇది. సో తాటి చెట్లు ఎక్కేటప్పుడు ఒకవేళ అనుకోకుండా ఈ మోకు కానీ లేదా ఈ గుయ్యి కాళ్ళకేసుకునే గుయ్యి కానీ జారిపోతే పడకుండా చెట్టు పైనే సేఫ్టీగా ఫుల్ సేఫ్టీగా మనం ఆగేలా దీన్ని రూపొందించారు. అసలు ఇందులో ఏమేమి వస్తాయి, దీన్ని ఎట్లా వాడాలి అని చెప్పేసి మీకు క్లియర్గా చెప్పడం కోసమే ఈ వీడియో. అంటే ముందు భాగంలో ఏం దెబ్బలు తగలకుండా ఈ పట్టి లాంటిది వస్తది. ఇది కాలికి వేసుకున్నప్పుడు దీనికి పట్టి లాగా కట్టుకోవాలి. ఇది దీనికి క్లిప్ అన్నమాట. ఈ మూడు క్లిప్లు వస్తాయి. ఈ మూడు క్లిప్పుల్ని ఇగో ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇది ఎట్లా లాక్ చేయాలనేది చూడొచ్చు మనకు. ఇది పెద్ద హోల్ ఉంది, ఇది చిన్న హోల్ ఉంది. ఈ చిన్న హోల్లో నుంచి ఈ తాడు ఉండాలి, ఈ పెద్ద హోల్ ఉంది కదా, ఈ మోక్ అనేది ఉండాలి. మనం చూసుకోవాలి.
అది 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 ఇప్పుడు వాళ్ళు అది పట్టది ఇలా టైర్ తోటి వచ్చింది.
అది ఉంది కదా, ఇగో దీన్ని ఇట్లా అంటే టైట్ అవుతుంది,
ఉడతల మాకు ఉడతల గురించి.
ఫుల్ టైట్ అయింది. టైట్ అయిన తర్వాత దీన్ని ఇట్లా లాక్ వేసుకోవచ్చు. ఇగో ఇట్లా అంటే లాక్ అయిపోద్ది. లాక్ అయిపోయింది. ఇట్లా మూడు మూడు క్లిప్పులు పెట్టినాం, వన్ టూ త్రీ ఇట్లా టైట్ చేసి పెట్టుకున్నాం.
ఇగో ఇది ముందు భాగం అన్నమాట. ఒకసారి చూడండి. చూసారుగా టైట్ అయిపోయింది. ఒకవేళ ఖాళీ దగ్గర మనం టైట్ అనుకోవాలంటే ఇట్లా వీటిని టైట్ అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇట్లా వస్తుంది. దీన్ని ఓపెన్ చేస్తే ఇగో ఇక్కడ ఓపెన్ అయిపోయింది. సో దీన్ని ఏం చేయాలంటే దీనికి పెట్టి దీన్ని టైట్ చేస్తే ఇప్పుడు మనం మోకేసుకున్న తర్వాత దానికి వచ్చిన తాన్ని దీనికి టైగా కట్టాలి. టైట్గా కట్టుకుంటే మనం ఎక్కేటప్పుడు సో ఒకవేళ జారితే దీనికి ఆ తాడికి లింక్ ఉండి స్టాండర్డ్గా మనం చెట్టు పైన ఆగుతాం.
ఫ్రెండ్స్ ఈ తాడు ఉంది కదా, ఇది ఇక్కడ టైట్ అయింది. ఇట్లా మనం వేలాడతాం. వీడియో చివరిలో చూడండి ఎట్లా వేలా వేలాడతాను. సో ఇట్లా టైట్ అవుతుంది. ఒకవేళ మనం కాళ్ళ నుంచి పట్టి జారిపోయినా కానీ ఇట్లా ఆపుద్ది. దాని తర్వాత మనం ఇట్లా సెట్ చేసుకొని చెట్టు మీద ఆగచ్చు. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. సో ప్రాణాపాయ స్థితి నుంచి అయితే మనం కాపాడుకోవచ్చు. ఇప్పుడు దాని నుంచి మనకు మోకు కానీ ముత్తాది కానీ జారిపోతే సో కాపాడుకోవచ్చు. ఒకసారి చూడొచ్చు ఎట్లుందో. సో మన చుట్టుపక్కల ఉన్న గౌడన్నలను ఎవరినైనా పిలిస్తే వస్తారు. వాళ్ళు వచ్చి చెట్టుపైకి కొంచెం ఎక్కి మళ్ళీ ఆ మోకు దగ్గరికి మనం తీసుకెళ్తే చిన్న హెల్ప్ అందితే మళ్ళీ సేఫ్గా దిగొచ్చు కిందికి. సో ప్రాణాపాయ స్థితి నుంచి అయితే మనం కాపాడుకోవచ్చు మనల్ని మనం.